अरे ये लोग कर रहे हैं ना इधर ये लोग कर रहे हैं ना इधर ये लोग कर रहे हैं ना इधर ये लोग कर रहे हैं ना

అందరికీ నమస్కారం అండి నా పేరు ఏవి రమణ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ వెంకటగిరి తిరుపతి జిల్లా ఎస్పీ గారు శ్రీ ఎల్ సుబ్బారాయుడు గారి ఆదేశాల మేరకు అలాగే గూడూరు డిఎస్పి గారు నారణ గారి సూచనల మేరకు ఈరోజు తెల్లవారుజామున ఐదు గంటల నుంచి వెంకటగిరి సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి యాభై మంది సిబ్బంది అలాగే ఎస్ఐస్ పని కలిపి ఈరోజు తెల్లవారుజామున ఐదు గంటల నుంచి వెంకటగిరి టౌన్లోని టిక్కో హౌసెస్లో తెల్లవారుజాము నుంచి ఈ యొక్క కార్డినేట్ సర్చి నిర్వహించడం జరిగింది ఇది నేర నియంత్రణలో భాగంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరిగింది ఏంటంటే డ్రగ్స్ కానీ లేక గాంజా కానీ మత్తు పదార్థాలు కానీ ఇంకా అసాంఘిక కార్యకలాపాలకి పాల్పడే అవకాశాలు ఉన్నటువంటి అనుమానంతో ఈ యొక్క సెర్చ్ ఆపరేషన్ అనేది చేయడం జరిగింది ఈ సెర్చ్ ఆపరేషన్లో భాగంగా దాదాపుగా డెబ్భై ఐదు హౌసెస్ని పూర్తిగా తనిఖీ చేయడం జరిగింది ఇందులో మేము మూడు ఆటోల్ని అలాగే పద్దెనిమిది బైకుల్ని ఈరోజు సరైనటువంటి పత్రాలు లేని కారణంగా వాటిని స్వాధీనపరచుకొని పరచుకోవడం జరిగింది అలాగే ఈ ముందు ముందు కూడా ఈ యొక్క సెర్చ్ ఆపరేషన్లు అనేవి ర్యాండమ్గా సర్కిల్ పరిధిలో చేపడతా ఉంటాము ఇది కేవలం నేర నియంత్రణలో భాగంగానే ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరుగుతాము థ్యాంక్ యూ